మద్దతు ధరకు మించి పత్తి కొంటున్న వ్యాపారులు. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధరలు మళ్లీ పుంజుకుంటున్నాయి. అదేవిధంగా jammikunta, warangal వ్యవసాయ మార్కెట్లు అయితే పత్తి ధరలకు రెక్కలు వచ్చినాయి. Hi friends, welcome back to our channel B N H agriculture channel. So పత్తి రైతులకైతే మళ్ళీ అయితే శుభవార్త చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజు రోజుకైతే పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. సో వివరాలకు వెళ్ళిపోదాం. సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Adoni వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు మళ్ళీ పుంజుకుంటున్నాయి. పత్తి ధర కింటా గరిష్టంగా చూసుకుంటే ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు పలికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకు మించి కింటాకు వంద పైగా ధరలు పెరిగింది. పత్తి ధరలు పెరుగుతూ ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో దూది మరియు పత్తి గింజల ధరలు పెరగడంతో స్థానిక పరిశ్రమలకు చెందిన పత్తి వ్యాపారులు పోటీపడి టెండర్లు దాఖలు చేసుకుని కొనుగోలు చేస్తున్నారు. దీంతో ఆదోని మార్కెట్లో పత్తి నిల్వలు వేగంగా అమ్మకాలు జరుగుతున్నాయి. ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు క్వింటల పత్తి విక్రయానికి రాగా వాటి కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలుగా మరియు గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలుగా ప్రకటించి మధ్యస్థ ధర ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పలికింది. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. జమ్మికుంట స్థానిక మార్కెట్లో పత్తి ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు పలికింది. మార్కెట్కు పద్నాలుగు వాహనాల్లో నూట యాభై ఎనిమిది క్వింటల్ల పత్తి రైతులు తెచ్చారు. మోడల్ ధర చూసుకుంటే ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు, కనిష్ట ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది. అదేవిధంగా కే సముద్రం మార్కెట్లోని పత్తి మరియు కందులు, పేస్ బొబ్బర్లు మరియు పెసర్లు, పల్లికాయ ధరలు తెలుసుకుందాం. పత్తి చూసుకుంటే లాట్స్ పదహారు లాట్స్ వచ్చి బస్తాలు నా నూట ముప్పై మూడు మరియు క్వింటాలు యాభై మూడు క్వింటాలు అయితే రావడం జరిగింది కే సముద్రం మార్గంలో. అండ్ గరిష్ట ధర చూసుకుంటే ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలుగా ఉన్నది. కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు. అండ్ మోడల్ ధర చూసుకుంటే ఏడు వేల రెండు వందల పదకొండు రూపాయలు పలికింది. అదేవిధంగా కే సముద్రం మార్కెట్లోని కందులు చూసుకుంటే గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు మరియు కనిష్ట ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు. మోడల్ ధర చూసుకుంటే ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు పలికింది. అదేవిధంగా బొబ్బర్లు చూసుకుంటే గరిష్టంగా ఏడు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు మరియు మోడల్ ధర చూసుకుంటే ఏడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు పలికింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకున్నాం. సో రోజు రోజుకైతే పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. రైతన్నలు సంతోషమే. ఇంకా రానున్న రోజులు పత్తి ధరలు పెరిగే అవకాశం ఉంది. సో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వీడియో చేస్తాను. వీడియో మాత్రం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.